తెరిస్తే జననం, కన్ను మూస్తే మరణం అంటారు. కానీ అక్కడ పుట్టుకైనా చావైనా అంత ఈజీ కాదు. ఒంటరిగా వచ్చి ఒంటరిగా వెళ్ళిపోవడం అసలే సాధ్యం కాదు. ఆపద ఏదైనా, అవసరం ఎంత పెద్దదైనా ఊరంతా కదలాల్సిందే. కిలోమీటర్ల మేర మోత మోయాల్సిందే. ఈ ప్రయాణంలో పోయే ప్రాణాలు ఎన్నో, అర్ధాయుషు మరణాలు ఇంకెన్నో. కాలంతో పాటు ప్రపంచం పరుగులు పెడుతుంటే అక్కడ జనం మాత్రం ఇప్పటికీ డోలీల స్థాయిని దాటలేకపోతున్నారు. ఆత్మనిర్భర్ భారత్ అని ఘనంగా చాటుకుంటున్న వేళ అడవి బిడ్డలకు ఎందుకీ దుస్థితి? అల్లూరి సీతారామరాజు జిల్లాలో డోలీ మోతల దండోరాపై స్పెషల్ ఫోకస్.
పచ్చటి ప్రకృతి మధ్య తూర్పు కనుమల్లో జీవించే అడవి బిడ్డల ఆక్రందన డోలీ మోతల సమయంలోనే బయటపడుతుంది. ప్రస్తుతం నేను అనంతగిరి మండల కేంద్రానికి రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఒక గిరిజన గ్రామానికి వెళ్తున్నాను. అక్కడ చావైనా పుట్టుకైనా ఏ సందర్భమైనా డోలీ మోయాల్సిందే. మూడు కిలోమీటర్ల పైన డోలీ మోసుకుంటూ ఈ కొండ మార్గాలను దాటుకుంటూ ప్రధాన రహదారికి రావాలి. అక్కడికి వచ్చిన తర్వాత మాత్రమే వారికి అవసరమైన మెడికల్ సౌకర్యం లభించే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం ఇటీవల కురిసిన వర్షాల కారణంగా రోడ్లన్నీ పూర్తిగా ధ్వంసమైపోయాయి. ఇక్కడకు అంబులెన్స్ కాదు కదా, కనీస సౌకర్యాలు కూడా లేవు. టూ వీలర్ మీద కూడా ఈ గ్రామానికి వచ్చే పరిస్థితి మనకు కనిపించదు. ఇటువంటి దయనీయమైన పరిస్థితుల్లో విశాఖ మన్యంలో అనేక గ్రామాలు ఉన్నాయి. ప్రస్తుతం అల్లూరి సీతారామరాజు జిల్లాగా మారిన తర్వాత కూడా తమ జీవితాలకు ఎటువంటి మార్పు రాలేదని గిరిజనులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అటువంటి ఒక గిరిజన గ్రామంలో ఎటువంటి పరిస్థితులు ఉంటాయి, ఎలాంటి డోలీ మోతలు ఎంత సాహసంతో ఎంత ఇబ్బందికరమైన పరిస్థితుల్లో మోసుకుంటూ వస్తారనేది చూద్దాం.
అల్లూరి సీతారామరాజు జిల్లా అటవీ ప్రాంతం ప్రకృతి రమణీయతకు care of address. Andhra Ooty, Araku valley, Meghalakonda, Vanjangi, Lambasingi, Maredumilli ఇలా పర్యాటక ప్రాంతాలు అనేకం. సహజసిద్ధమైన జలపాతాలు, కాఫీ తోటలు, ఉద్యానవన పంటలు, వలస పువ్వుల అందాలు, పర్యాటకుల సందడి, ఇవన్నీ నాణ్యానికి ఒకవైపు. మరోవైపు తూర్పు కనుమల్లో అడవి బిడ్డల జీవనం దుర్భరం. ఇక్కడ ప్రాణం పోసుకోవాలన్నా, దాన్ని నిలుపుకోవాలన్నా, ఆఖరికి అంతిమ సంస్కారాలకు వెళ్లాలన్నా కిలోమీటర్ల మేర డోలీ మోసుకుని పోవడం తప్ప మరో మార్గం కనిపించదు. కొండలు, గుట్టలు, అడవి మార్గాలు దాటుకుని సాగిపోయే ఈ ప్రయాణంలో ఎన్నో అర్ధాయుషు మరణాలు సంభవిస్తూ ఉంటాయి. మరెన్నో అడవి దాటని ఆర్తనాదాలు వినిపిస్తూ ఉంటాయి.
ప్రస్తుతం నేను అనంతగిరి మండలానికి అత్యంత సమీపంలో ఉన్న ఎగువ శోభ గ్రామంలో ఉన్నాను. ఈ గ్రామానికి సంబంధించి ఒక వ్యక్తిని ప్రస్తుతం డోలీలో మోసుకుని వెళ్తున్నారు. కేవలం ఇక్కడ గిరిజనులు పడుతున్న వేదన ఎలా ఉంటుందో చూడడానికే నేను కూడా ఈ డోలీని మోస్తున్నాను. రోజు ఇక్కడ ఉండే గ్రామస్తులు కావచ్చు, లేకపోతే ఆదివాసీ బిడ్డలు కావచ్చు, వీళ్ళంతా కూడా ఇట్లా అత్యంత దారుణంగా దయనీయంగా ఉన్న రోడ్లు కానీ కొండ మార్గాల ద్వారా డోలీలు మోసుకుంటూ ప్రజలు కానీ స్థానికులు తమ కుటుంబ సభ్యులను ఈ విధంగానే మోసుకుంటూ సమీపంలో ఉన్న ప్రధాన రహదారికి చేరుస్తారు. తమకు దశాబ్దాల కాలంగా ఇదే పరిస్థితి ఉంది. రోడ్డు రోజులు మారుతున్నాయి, అనేక గ్రామాలు అభివృద్ధి చెందుతున్నాయి. కానీ గిరిజన గ్రామాలుగా మేము ఎందుకు ఇలాగే ఉండిపోవాలి, మా జీవితాలు ఎందుకు ఇలాగనే మిగిలిపోవాలని ఇక్కడ ప్రజలు అడుగుతున్న ప్రశ్నకు ఖచ్చితంగా పాలకులు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంటుంది. గిరిజన ప్రాంతాల్లో ఎటువంటి దయనీయ పరిస్థితులు అనేక చోట్ల కనిపిస్తాయి.
అడవి బిడ్డలకు డోలీ మోతల నుంచి విముక్తి కనుచూపు మేరలో కనిపించడం లేదు. అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఇప్పటికీ మూడో వంతు గ్రామాలకు కనీస రహదారి సౌకర్యం లేదు. డోలీ మోతల దుస్థితి మాకే ఎందుకు అని అడవి బిడ్డలు సూటిగా ప్రశ్నిస్తున్నారు. పాడేరు సబ్ డివిజన్ పరిధిలోని పదకొండు మండలాల్లో రెండు వందల నలభై నాలుగు పంచాయతీలు ఉంటే గ్రామాలు ఆవాసాల సంఖ్య మూడు వేల ఎనిమిది వందల మూడు. మూడో వంతు గిరిజన ఆవాసాలకు వెళ్లాలంటే డోలీ మోతలు మోసుకుని పోవాల్సిందే. అత్యవసర పరిస్థితి తలెత్తితే నలుగురైదుగురు కలిసి డోలీ ఎత్తుతారు. బలమైన కర్రలకు గుడ్డ కట్టి ఊయలలా తయారు చేసే ఏర్పాటునే డోలీ అంటారు. ఇలా కట్టిన డోలీలో గంటల తరబడి ప్రయాణం, రోగిపడే బాధ వర్ణనాతీతం.
మనిషిని మనిషి మోసుకుంటూ కొండలు గుట్టలు దాటుకుంటూ ప్రయాణించడం అంటే ఎంత కష్టమో ప్రస్తుతం ఈ జామగూడ రోడ్లో ఉన్న ఈ కుటుంబాన్ని చూస్తే అర్థమవుతుంది. ఆయన అనారోగ్యంతో ఉన్నారు. సీజనల్ ఫీవర్స్తో బాధపడుతుంటే ఆసుపత్రికి తరలించడానికి కుటుంబ సభ్యులు ఈ డోలీలో మోసుకెళ్తున్నారు. ఒక చీరలో కూర్చోబెట్టి అడ్డంగా ఒక కర్ర కట్టి మోసేదాన్ని డోలీ అంటారు. ఇలాంటి డోలీ ద్వారా మోసే సమయంలో అనేక ప్రయాసాలు ఉంటాయి. అధ్వాన్నంగా ఉన్న రహదారులను దాటుకుని ఆసుపత్రికి తరలించాలంటే ఎదురయ్యే ఇబ్బందులు ఇక్కడ ఆ బాధలు పడే వారికి మాత్రమే తెలుసు. ప్రస్తుతం గ్రామం నుంచి రెండు కిలోమీటర్ల వరకు మోసుకొని రాగలిగారు. ఇక్కడి నుంచి మరొక రెండు మూడు కిలోమీటర్లు వెళ్తేనే కానీ ఆసుపత్రి సౌకర్యం అందుబాటులోకి రాదు. అదే సమయంలో డోలీ మోసేవారికి కూడా చాలా కష్టంగా ఉంటుంది. ఇటువంటి ఇబ్బందికరమైన పరిస్థితులు గర్భిణీల విషయంలో కానీ, చిన్నపిల్లల విషయంలో కానీ, వృద్ధుల విషయంలో కానీ అయితే మరింత కష్టం. వారిని ఆసుపత్రికి చేర్చే లోపలనే అనేక ఇబ్బందులు ఎదురవుతున్నాయి. మరోసారి గ్రామస్తులు తిరిగి తమ ప్రయాణాన్ని ప్రారంభిస్తున్నారు. ఎలా అయినా ఎంత కష్టమైనా డోలీ మోత ద్వారా తమ కుటుంబ సభ్యుడిని ఆసుపత్రికి తరలించడమే వాళ్ళ ఉద్దేశం. అందులో భాగంగానే తీసుకెళ్తున్నారు. ఒక జ్వరంతో బాధపడుతున్న ఒక రోగిని తీసుకెళ్ళడానికి ఎంత బాధపడితే ఒక గర్భిణి కావచ్చు, లేకపోతే ఒక వృద్ధులు కానీ వారందరినీ మరింత లోతైన గిరిజన గ్రామాల నుంచి తీసుకుని రావడం అనేది దాదాపుగా బయట వ్యక్తులకైతే సాధ్యం కాదు. కేవలం ఈ ప్రాంతానికి ఇక్కడ ఉండే అటవీ ప్రాంతం మీద అవగాహన ఉన్న వాళ్ళకి మాత్రమే అది సాధ్యం అవుతుంది. ఇటువంటి దయనీయమైన పరిస్థితులు అల్లూరి సీతారామరాజు జిల్లా ఏజెన్సీలో అనేకం కనిపిస్తాయి. రోజు ఏదో ఒక చోట డోలీ మోతలు డోలీ మోతలు మిగులుస్తున్న విషాదాలు నిత్యం రిపోర్ట్ అవుతున్న పరిస్థితి మనకు స్పష్టంగా కనిపిస్తుంటుంది.
ఆత్మనిర్భర్ భారత్ అని గర్వంగా చెప్పుకుంటున్నాం. అభివృద్ధి చెందిన దేశాలతో పోటీపడి టెక్నాలజీలో దూసుకుపోతున్నాం. కానీ వందల గ్రామాలు ఇప్పటికీ కనీస మౌలిక సదుపాయాలు లేక నరకయాతన అనుభవిస్తున్నాయి. ఎండ, వాన, చలిని లెక్క చేయకుండా వృద్ధులు, రోగులు, గర్భిణీలు, శిశువులను తరలించాలంటే భుజాలపై కర్రలు, మంచాల సాయంతో మోతమోయాల్సిందే. అల్లూరి సీతారామరాజు జిల్లా ఏజెన్సీలో ఈ దుస్థితి మరింత ఎక్కువగా కనిపిస్తుంది. మన్యం బిడ్డల మనసును కదిపితే ఎన్నో వేదనలు, మరెన్నో రోదనలు.
దాదాపు మూడు సంవత్సరాలు అవుతుంది. ఇలాగే డోలి మూతలో తీసుకెళ్తూ ఉండి మధ్యదారిలోనే మా నాన్నగారు చనిపోయి ఉన్నారు సార్. ఇదే ప్లేస్లో ఒక మూడు సంవత్సరాలు అవుతుంది. మళ్ళీ వెళ్ళలేక పరిస్థితి, మరి అంబులెన్స్ కూడా రాలేదు ఆ మూమెంట్లో. మరి ఆటో కూడా రావడానికి చాలా ఇబ్బంది పడింది కాబట్టి ఆ రోజుల్లో మా నాన్నగారు కూడా స్వయంగా చనిపోయి ఉన్నారు. మరి ఇలాంటి కష్టాలు ఉన్నప్పుడు మరి ప్రభుత్వం ఇలాంటి అభివృద్ధి చేస్తున్న గిరిజన ప్రాంతంలో అంటున్నారు తప్ప కానీ ఏ ఊర్లో కూడా అభివృద్ధి జరిగే పనులు అయితే మనకు లేదు సార్. దాదాపు ఇక్కడ ఒక ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు గెలిచారు, ఊర్లో అడుగు పెట్టారు కూడా, గ్రామ సభ పెట్టారు కూడా. కానీ ఇద్దరు మాత్రం ఆ ఎమ్మెల్యే ఇద్దరు కూడా చనిపోయారు. కానీ ఈ రోడ్డు పరిష్కారం మాత్రం ఇలాగే ఉంది సార్. మేము చిన్నప్పటి నుండి చూస్తున్నాము, మరి ఇలాగే వెళ్తున్నాము, పడి ఏసి వెళ్తున్నాము తప్ప కానీ ఈ రోడ్డు అలాగే ఉంది సార్.
గవర్నమెంట్కి చెప్తున్నాము సార్, ఎమ్మెల్యేలకి చెప్తున్నాము, వాళ్ళు పట్టించుకోవట్లేదు. వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్ళిపోవడం తప్ప రోడ్ అనేది నిర్మాణం చేయట్లేదు. మనకు వన్ జీరో ఎయిట్ కూడా రావట్లేదు సార్. వచ్చినా ఒకవేళ రిప్లై వెళ్ళడానికి వాళ్ళు మమ్మల్ని రోడ్డు బాగలేదు ఎలాగ రమ్మంటున్నారు రమ్మంటున్నారు వాళ్ళు గగ్గులు పెడుతున్నారు మమ్మల్ని వన్ జీరో ఎయిట్ వాళ్ళు. మనం అలా తప్పదనేసి డోలు మొత్తం మోసుకొని తీసుకెళ్తున్నాం.
అన్ని ఇరవై ఐదు జిల్లాల్లో నిధులు ఇచ్చి మా అల్లూరి సీతారామరాజు జిల్లాకి మాత్రం ఇవ్వలేదు. అంటే రెండు వేల ఏడు వందల పన్నెండు కోట్ల యాభై లక్షల రూపాయలు రాష్ట్ర వ్యాప్తంగా ఇచ్చారు. కానీ మాకు అల్లూరి సీతారామరాజు జిల్లాకి మాత్రం ఈరోజు ప్రభుత్వం మరి నిరాకరించింది, ఇవ్వలేదు. ఆ నిధులు కానీ ఇచ్చి ఉంటే ఈ రోడ్లకి మాకు ఈరోజు ఉపయోగపడి ఉండేది.
అడవి బిడ్డలకే కాదు, అధికారులకు డోలీ మోతలే దిక్కు. అనంతగిరి ఎంపీడీఓ కుమార్కు ఇటీవల ఎదురైన అనుభవమే ఉదాహరణ. అనారోగ్యం బారిన పడితే అధికారైనా ఆదివాసీ అయినా డోలీ ఎక్కాల్సిందే, ప్రాణంతో లాటరీ ఆడాల్సిందే. అదృష్టం బాగుంటే బ్రతికి బట్టకట్టినట్లు, లేదంటే కాలధర్మం తప్పదు. గుమ్మా పంచాయతీ పరిధిలోని కర్రిగూడెంలో డయేరియా బాధితులను పరామర్శించేందుకు వెళ్లి అస్వస్థతకు గురయ్యారు ఎంపీడీఓ కుమార్. స్పృహ తప్పి పడిపోయిన అధికారిని వైద్యం కోసం ఆదివాసీలు డోలీ కట్టుకుని టార్చ్ లైట్ వెలుతురులో ఆసుపత్రికి తీసుకొచ్చారు. అల్లూరి జిల్లాలో ఆదివాసీల కష్టాలకు సజీవ సాక్ష్యంగా నిలిచింది ఈ ఘటన. అయితే ఇక్కడ బాధితుడు ఎంపీడీఓ ప్రాణాలను నిలుపుకోవడానికి డోలీలను ఆశ్రయించాల్సి వచ్చింది. దీన్ని బట్టి ఇక్కడ అభివృద్ధి ఫలాలు అందించాలన్నా, ఆరోగ్య పరిరక్షణకు ప్రయత్నం చేయాలన్నా ఎలాంటి ఛాలెంజ్లు ఫేస్ చేయాలో అర్థమవుతోంది.
రోడ్డు అనే రోడ్డు లేక అనేది చాలా పెద్ద సమస్య సార్ మాకైతే. రోడ్డు లేక చాలా మంది ప్రాణాలు మధ్యదారిలోనే చనిపోవడం అనేది జరుగుతుంది. ఇది వరకు అయ్యింది.
మొన్న కూడా ఒక అమ్మాయి ప్రెగ్నెంట్తో ఉన్నప్పుడు ఇలా డోలు మోతల ద్వారా తీసుకొచ్చాం సార్ ఇక్కడికి. ఇక్కడ బలిపురం అనే గ్రామంలో వచ్చి అంబులెన్స్కి ఫోన్ చేస్తే అంబులెన్స్ వచ్చిన తర్వాత ఇక్కడ కేజీహెచ్లో తీసుకొచ్చి జాయిన్ చేసాం. తను మొన్నే డిశ్చార్జ్ అయింది. ఇలాంటి సమస్యలు ఎన్నో ఉన్నాయి సార్, ఇది ఒకటే కాదు, ఇలాంటి చాలా ఉన్నాయి.
అంత దూరం కాంచి, అంత కొండల కాంచి మేము తీసుకొస్తే మధ్యలోన చనిపోవడం కానీ, ఇప్పుడు మలేరియా టైఫాయిడ్లు వచ్చే పిల్లలకు కూడా వాళ్ళకి ఎత్తుకెళ్తుంటే మధ్యలో చనిపోతే కానీ మళ్ళీ ఇంట్లోకి తీసుకురావడం అయిపోతుంది సార్. ఆయన దగ్గరికి వెళ్ళి ఆ కలెక్టర్తో సార్ తోటి కూడా మాట్లాడడం కూడా ఆడే దారకం ఇవ్వట్లేదు. అలాగనేసి పెద్ద వర్షం అయితే మా ఊర్లో గెడ్డ ఉంది, ఆ గెడ్డ దాటుకో దాటలేము. అదే రోడ్డు అయితే వాళ్ళు దయచేసి ఒక రోడ్డు చేసి ఒక కానలు కడితే రోడ్డు వస్తుంది కదా.
వన్ నాట్ ఎయిట్ వాహనం, ఫీడర్ అంబులెన్స్ ఇవన్నీ అడవి బిడ్డల పాలిట సంజీవనులు. అల్లూరు జిల్లాలో వన్ నాట్ ఎయిట్ అంబులెన్సులు ఇరవై ఆరు ఉన్నాయి. కానీ వాటి దగ్గరకు చేరే మార్గం మాత్రం ఉండటం లేదు. రహదారి లేక కిలోమీటర్ల దూరంలో నిలిచిపోయే అంబులెన్సుల వరకు డోలీలు మోసుకువెళ్లేసరికి ఎంతమంది ప్రాణాలు దక్కుతున్నాయి అనే ప్రశ్నకు సమాధానం లేదు. దీంతో తరచూ నిరసనలు తెలుపుతున్నారు అడవి బిడ్డలు. రోడ్లు వేసి ప్రాణాలు కాపాడాలని అడవి బిడ్డలు వేడుకుంటున్నారు. ఏజెన్సీలో రోడ్ల కనెక్టివిటీ పెరిగితే తప్ప డోలీల మోతల దండోరా ఆగడం సాధ్యం కాదు.
అల్లూరి సీతారామరాజు జిల్లా ఏజెన్సీలో వందల గిరిజన గ్రామాలు ఉన్నాయి, అనేక హ్యామ్లెట్స్ ఉన్నాయి. ఇక్కడ గ్రామాల్లో ఉన్న ప్రజలకు ఊపిరి పోసుకోవాలన్నా ఊపిరి నిలుపుకోవాలన్నా డోలీ మోతలే దిక్కు. ఇటువంటి డోలీ మోతల ద్వారా సురక్షిత ప్రాంతాలకు, ప్రధాన రహదారులకు చేరే సమయంలో ప్రాణాలు పోతున్నాయి. అనేక మంది అర్ధాయుషు మరణాలకు గురవుతున్నారు. ఇటువంటి దుర్భర పరిస్థితుల నుంచి తమను గట్టెక్కించాలంటే లింక్ రోడ్స్ అవసరం. ప్రధానమైన రోడ్లను అనుసంధానించే రోడ్లను నిర్మాణం చేయాలి. ఇందుకోసం నిధులు కేటాయించాలని ఆదివాసీ బిడ్డలు గట్టిగా డిమాండ్ చేస్తున్నారు. ఈ క్రమంలోనే అనేక ఆందోళనలు జరుగుతున్నాయి. విశాఖ జిల్లాకు సంబంధించి, అంటే ఉమ్మడి విశాఖ జిల్లాగా ఉన్న ఒకప్పటి గిరిజన ప్రాంతాలన్నీ కూడా ఇప్పుడు అభివృద్ధికి నోచుకోవటం లేదు, నిధులు సమగ్రంగా అందడం లేదు. వాటిని పూర్తి స్థాయిలో అందుబాటులోకి తీసుకొచ్చి రహదారులతో పాటు ఇతర నిర్మాణాలు, మౌలిక వసతులను కల్పించడం ద్వారా ఈ డోలీ కష్టాల నుంచి తమను గట్టెక్కించాలని ఈ ప్రాంత ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. ఆ దిశగా ప్రభుత్వాలు ఆలోచన చేయాల్సిన అవసరం అయితే ఖచ్చితంగా ఉంది. కెమెరామెన్ శ్రీధర్తో రవిచంద్ర, NTV, విశాఖపట్నం.